సీఎం మాజీ సీఎం జగన్ మాజీ సీఎం జగన్కు ప్రభుత్వ ఉద్యోగి కౌంటర్. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, తాను అధికారంలోకి వస్తే పోలీసులు బట్టలూడదీస్తానని వ్యాఖ్యానించిన మాజీ సీఎం జగన్కు శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ కౌంటర్ ఇచ్చారు. ఇందుకు సంబంధించిన రాత్రి ఆయన ఒక వీడియోను విడుదల చేశారు. జగన్ పోలీసులను బట్టలూడదీసి కొడతానంటున్నారా? పోలీసులు మీరిస్తే బట్టలు వేసుకుంటున్నారా? కష్టపడి చదివి పరుగు పందెంలో పాస్ అయి వేలాది మంది పాల్గొన్న పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. మీరు వచ్చి ఊడదీస్తానంటే ఊడిపోవడానికి ఇదేమీ అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం తప్ప అడ్డదారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా ఉండండి అంటూ జగన్ హెచ్చరించారు. గత నెలలో రామగిరి ఎంపీపీ ఎన్నిక సందర్భంగా తాము చట్టబద్ధంగానే నడుచుకున్నామని పేర్కొన్నారు. జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో వందల మంది పోలీసులతో బందోబస్తు కల్పించామని, అయినా ఎంపీటీసీలను రామేశ్వరం తీసుకెళ్లి ఎన్నిక వాయిదా పడేలా చేశారని వివరించారు. ఉద్యోగులకు భరోసా కల్పించండి, జగన్ శిష్యులు మా దగ్గర తుపాకులు ఉన్నాయి, రండి ఎవరొస్తారో అని రెచ్చగొడుతున్నారని, ఇలా కింది స్థాయి ఉద్యోగులను భయపెడితే ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని సుధాకర్ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఉద్యోగులకు భరోసా కల్పించాలని C M Chandrababu, deputy C M Pawan Kalyan, హోంమంత్రి, డీజీపీలకు కూడా కోరారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు ఖచ్చితంగా భరోసా ఇవ్వాలి మీరు. అదేవిధంగా at the same time Jagan గారి మీద అయితే విరుచుకుపడడం జరిగిందనమాట. ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులని ఎవరు తొత్తులు కాదని చెప్పేసి నేనైతే చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.